ప్రపంచంలో ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదనలో పడి కొన్ని కొన్ని విషయాలను మర్చిపోతుంటారు. డబ్బు అనేది జీవితంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితం డబ్బుతోనే ముడిపడి ఉంది. డబ్బు లేనిదే అంగుళం కూడా కదలని రోజులివి. ఇంట్లో ఏర్పడే గొడవలకు, చిరాకులకు కారణం ఈ డబ్బు. తమ్ముళ్ళు, భార్యాభర్తలు ఇలా అన్ని బంధాలన్నీ కలిపి ఉంచాలంటే డబ్బు కూడా ఒక ప్రధాన కారణమని చెప్పవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ ఒకరికి మించి ఒకరు డబ్బు సంపాదనకు రకరకాల పాట్లు పడుతుంటారు. కొంతమంది వారి వ్యక్తిగత జీవితానికి అసలు సమయం కేటాయించరు. అలాగే కొంతమందికి వారి కుటుంబ సభ్యుల నుంచి దూరంగా ఉండి డబ్బు సంపాదించాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమంది అయితే జీవితంలో పెళ్లి చేసుకోవడం మర్చిపోతారు. రోజులు, సంవత్సరాలు ఎలా గడిచిపోతాయో కూడా వారికే తెలియదు. ఎంతమంది జ్యోతిష్యులకు చూపించినా, ఎన్ని పరిష్కారాలు ప్రయత్నించినా డబ్బులు తరగడం తప్ప పెళ్లి మాత్రం కుదరదు. సమయం మాత్రం గడిచిపోతూ ఉంటుంది. దీనితో ఇంకా మానసికంగా కృంగిపోతారు. ఇలాంటి సమయంలో ఏం చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఏదైనా ఒక మంచి రోజు అంటే మీ జాతకాన్ని బట్టి ఒక మంచి రోజు చూసుకుని రోజు రాత్రి ఒక రాగి చెంబులో నీటిని తీసుకోండి. అలాగే ఒక పసుపు రంగు బంతి పువ్వును తీసుకొని దానిని ఎండపెట్టి ఆ చెంబులోని నీటిలో కొంచెం గంగాజలం కలిపి ఈ బంతి పువ్వు రెక్కలను వేయాలి. మరుసటి రోజు ఉదయం ఈ నీరు పసుపు రంగులోకి మారుతాయి. ఈ నీటిని మీరు స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేయడం వలన మీకు కళ్యాణం త్వరగా జరుగుతుంది. పరిష్కారాన్ని ఆడవారే కాదండి, పెళ్లి కాని వారు ఎవరైనా చేయవచ్చు. మీ ఇంట్లో లేదా మీ కుటుంబ సభ్యులలో కూడా ఎవరైనా పెళ్లి కాని స్త్రీ లేదా పురుషులు ఉన్నట్లయితే పరిష్కారాన్ని చేయడం ద్వారా ఆడవారికి అయితే మంచి భర్త, మగవారికి అయితే మంచి భార్య లభిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.